నర్సరావుపేట అంజిరెడ్డి హాస్పిటల్లో శస్త్రచికిత్స వికటించి బాలుడు మృతి. కాంక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ వికటించి మూడేళ్ల బాలుడు మృతి చెందాడు. అంజిరెడ్డి హాస్పిటల్ మీద నమ్మకం లేదంటూ గతంలో మా ఆయన విషయంలో మోసపోయా, గత్యంతరం లేక మా మనవణ్ణి ఆసుపత్రిలో చేర్పించామంటూ సంతమాగులూరుకు చెందిన సుధాకర్, లక్ష్మీ దంపతులు కన్నీటి పర్యంతమయ్యారు. పల్నాడు జిల్లా కేంద్రం నర్సరావుపేట పట్టణంలో అంజిరెడ్డి హాస్పిటల్లో కాంక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ వికటించి మూడేళ్ల బాలుడు విక్రమాదిత్య ఆదివారం మృతి చెందాడు.
మేము పంపం, మేము పంపాం, మేము మేము కాంప్రమైజ్ అయిపోయాం, మా ఇంటికి మేము వెళ్ళిపోయాం.
సీసీ ఫుటేజ్ కానీ
ఏం చూపించలేదండి, ఏమీ చూపించలేదు. మమ్మల్ని రానిలేదు, మమ్మల్ని రానిలేదు, బయట ఉంచారు. బయటికి రా. సర్జరీ అయిపోయిన తర్వాత కూడా చూపిలా. లాస్ట్కి ఇవన్నీ చెప్పిన తర్వాత కావాలంటే చూడండి అని చెప్పి అన్నాడు. సెకండ్ స్ట్రోక్ వచ్చిందన్న తర్వాత
ఆ స్ట్రోక్ వచ్చిన సీసీ ఫుటేజ్ ఏమైనా చూపించారా?
సో ఏమీ చూపించలేదు సార్, జీరో, ఏమీ చూపించలేదు.
మీ డాక్టర్ ఎప్పుడు వెళ్ళి అడిగారు అసలుకి?
అడిగాము అడిగాము అడిగితే ఏం కావాలంటే మేము చూస్తున్నాం, మా ప్రయత్నం మేము చేస్తున్నాం, మా ప్రయత్నం మేము చేస్తున్నాం అని చెప్పి మా బుక్ తప్పితే చూపించడానికి కానీ ఏం చేయడానికి కానీ వాళ్ళు అయితే సహకరించలేదు.
ఏమన్నారు? బాబు చనిపోయినాక అడిగారా?
బాబు సరిగ్గా కూడా నేను అడగలేదండి. ఇంకా ఈ బాధలోనే ఉన్నాం మేము. బాబు సరిపోయిన బాధలోనే మేము ఉన్నాము, ఇంకా ఏం లేదు. అక్కడ నుంచి ఆ డాక్టర్లు కానీ ఈ హాస్పిటల్కి సంబంధించిన డాక్టర్లు ఎవరో కూడా నో రెస్పాన్స్ అండి. రాజేష్ అన్న ఆయన అతను విజయవాడ నుంచి ఒక ఆయన కూర్చోబెట్టి, ఒక అసిస్టెంట్ కూర్చోబెట్టి నీకేం కావాలి నీకేం కావాలి నీకేం కావాలి బేరాలు ఆడుతున్నారు. బేరాలు ఆడుతున్నారు. నాకేం కావాలన్నా మనవడు నాకు ఏమని చెబుతున్నాను సార్, ఇంతకంటే నేను ఏం చెప్పట్లేదు.
మీ డిమాండ్ ఏంది అసలుకి?
నా మనవడికి జరిగిన అన్యాయం ఈ ఆ డాక్టర్ నిర్లక్ష్యం వల్లే ఇది జరిగింది. కరెక్ట్ టైంలో జనరల్ డాక్టర్ కన్సల్ట్ అయినా, ఫిట్స్ వచ్చే డాక్టర్ కన్సల్ట్ అయినా, కార్డియాలజిస్ట్ కన్సల్ట్ అయినా నా మనవడు బ్రతికుండేవాడు. మా పొత్తు డాక్టరు ఈ బాడీకి ఎంతవరకు మొత్తు ఇస్తే తట్టుకోగలదని తెలియకుండా ఇచ్చాడా? అది తెలుసుకొని ఇచ్చినా నా మనవడు బతికేవాడు. అటు కాకుండా తీసుకొచ్చి ఎప్పుడో మధ్యాహ్నం చచ్చిపోయిన వాడిని తొమ్మిది గంటలకు వచ్చి ఓర్ అంటే నేనేం చేయాలి? ఇది నా పరిస్థితి సార్. ఈ నాకు న్యాయం జరగాలంటే ఈ హాస్పిటల్లో ఉన్నాడు ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయాలా. నా పిల్లోడు సర్జరీలో పాల్గొన్నాడు, ఎవరిని వదిలిపెట్టని వదిలిపెట్ట. నా పిల్లోడు జరిగిన అన్యాయం ఎవడికి జరగకూడదు.